ఈరోజు రెండు లాక్ బ్రేకింగ్ అఫెన్సెస్ రిపోర్ట్ అయినాయి. ఒకటి సాయిపూర్లో వెంకటేష్ అనే వ్యక్తి ఇంట్లో వాళ్ళు ఫ్యామిలీతో సహా మొన్న 6వ తారీఖు నాడు ఊరికి వెళ్ళడం జరిగింది. ఊరు నుంచి తిరిగి వచ్చేసరికి వారి ఇంటి యొక్క మెయిన్ డోర్ లాక్ బ్రేక్ అయి ఉండడం గమనించారు. అట్లాగే బెడ్రూమ్ డోరు, ఆ బీరువాలో కూడా బ్రేక్ జరగడం గమనించారు. బీరువాలో ఉన్న కొంత gold ornaments plus gold ornaments పోయినట్టుగా వాళ్ళు గుర్తించారు. ఈ ఫిర్యాదు మేరకు మనం కంప్లైంట్ తీసుకొని క్లూస్ టీమ్ రప్పించడం జరిగింది. ఫింగర్ ప్రింట్స్, సీసీ కెమెరాలను వెరిఫై చేస్తున్నాము. అట్లాగే పాత నేరస్తుల గురించి కూడా మేము ఆరాధిస్తున్నాము. అదే టైంలో ఈరోజు ఇక్కడ గ్రీన్ సిటీ కాలనీలో కూడా బసవరాజ్ గారి ఇంట్లో కూడా డే టైంలో వాళ్ళు 10:30కి బయటికి వెళ్ళారు. మళ్ళీ మధ్యాహ్నం తిరిగి 2:30 గంటలకి తిరిగి వచ్చేసరికి ఇంటి తాళం పగలగొట్టి ఉండడం చూశారు. వీళ్ళ ఇంట్లో కూడా దొంగతనం జరిగింది. ఇక్కడ కూడా కొంచెం gold ornaments plus net cash కూడా పోయిందని కంప్లైంట్ ఉంది. మన ఫింగర్ ప్రింట్స్ టీము ఉన్నారు ఇక్కడ. అట్లాగే చుట్టుపక్కల ప్రాంతాల్లో సీసీ కెమెరాలు వెరిఫై చేస్తున్నాము. పాత నేరస్తులు కానీ, ఈ పట్టపగలు దొంగతనాలు చేసేవాళ్ళు, నైట్ అఫెండర్స్, వీళ్ళ యొక్క వివరాలతో మనం చెక్ చేసి ఈ రెండు కేసులను డిటెక్ట్ చేస్తాము. ఈ సందర్భంగా ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ఇంట్లో ఏమన్నా విలువైన ఆభరణాలు కానీ నెట్ క్యాష్ కానీ ఉంటే వాళ్ళు సురక్షితంగా గోల్డ్ లాకర్లో, బ్యాంక్ లాకర్లో కానీ పెట్టుకోవాలి. అట్లాగే అనుమానాస్పదంగా ఎవరు కనిపించినా కానీ వెంటనే స్థానిక పోలీస్ స్టేషన్ కానీ లేదంటే 100 కానీ కాల్ చేసి వెంటనే తెలియజేయండి. అట్లాగే ప్రతి ఒక్కరు కూడా సాధ్యమైనంత వరకు తమ ఇళ్లలో సీసీ కెమెరాలు పెట్టుకోవడం, కాలనీలో కూడా సీసీ కెమెరాలు పెట్టుకోవడం, అంతా కూడా ప్రివెంటివ్ మెజర్స్ తీసుకుంటే ఇలాంటి దొంగతనాలు కాకుండా నివారించబడతాయి. పోలీసు వారి వంతుగా కూడా మేము పెట్రోలింగ్ అది చేస్తాము. కేసులు కూడా డిటెక్ట్ చేయడానికి ప్రయత్నిస్తాం. మొదటి కేసు వెంకటేష్ గారి ఇంట్లో జరిగిన దాంట్లో సుమారు 40 తులాల వరకు గోల్డ్ పోయిందని చెప్తున్నారు. ఇక్కడ ఇంకా వాళ్ళు ఫిర్యాదు రాసిస్తున్నారు. సుమారు 15 నుంచి 18 తులాల వరకు ఉందని చెప్తున్నారు. ఇంకా కొంత క్యాష్ కూడా ఉందని.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.